గుడ్ ఈవినింగ్ అండి. వేమిరెడ్డి అప్పలనాయుడు అనే ఆయన ఆర్మీలో పనిచేసి రిటైర్ అయ్యాడు, ఎక్స్ సర్వీస్ మ్యాన్. ఆయనకి హెల్త్ ఇష్యూస్ వచ్చి హ్యాండిక్యాప్డ్ అయ్యాడు, ఒక కాలు చచ్చి పడిపోయింది. ఆయన బంక రాముకి 2016లో 148 గజాలు స్థలం అమ్మడం జరిగింది. దాని మీద తరచూ తగులు పడుతున్నారు. తగులు పడితే ఈరోజు ఈ పాత కర్ణవానిపాలెం జంక్షన్కి వచ్చేసరికి బంక రాము, వాళ్ళ అన్న కొడుకు అశోక్ ఇద్దరును కొబ్బరికాయలు నరికే కత్తులతోనే ఆయన అడ్డగించి ఆయన నరికి అక్కడికక్కడే చంపేశారు. ఇది ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఎందుకంటే ఈ మర్డర్ జరిగి 1 అవర్ అవుతుంది. ఇంకా పూర్తి వివరాలు తెలిసిన తర్వాత మీకు మళ్ళీ నేను చెప్తానండి. Thank you.
ఏ సమయంలో జరిగింది?
8:45 ఆ టైంలో జరిగింది. 8:45, 9 ఆ మధ్యలో జరిగింది. గుడ్ ఈవినింగ్ అండి. వేమిరెడ్డి అప్పలనాయుడు అనే ఆయన ఆర్మీలో పనిచేసి రిటైర్ అయ్యాడు, ఎక్స్ సర్వీస్ మ్యాన్. ఆయనకి హెల్త్ ఇష్యూస్ వచ్చి హ్యాండిక్యాప్డ్ అయ్యాడు, ఒక కాలు చచ్చి పడిపోయింది. ఆయన బంక రాముకి 2016లో 148 గజాలు స్థలం అమ్మడం జరిగింది. దాని మీద తరచూ తగులు పడుతున్నారు. తగులు పడితే ఈరోజు ఈ పాత కర్ణవానిపాలెం జంక్షన్కి వచ్చేసరికి బంక రాము, వాళ్ళ అన్న కొడుకు అశోక్ ఇద్దరును కొబ్బరికాయలు నరికే కత్తులతోనే ఆయన అడ్డగించి ఆయన నరికి అక్కడికక్కడే చంపేశారు. ఇది ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఎందుకంటే ఈ మర్డర్ జరిగి 1 అవర్ అవుతుంది. ఇంకా పూర్తి వివరాలు తెలిసిన తర్వాత మీకు మళ్ళీ నేను చెప్తానండి. Thank you.
ఏ సమయంలో జరిగింది?
8:45 ఆ టైంలో జరిగింది. 8:45, 9 ఆ మధ్యలో జరిగింది. గుడ్ ఈవినింగ్ అండి. వేమిరెడ్డి అప్పలనాయుడు అనే ఆయన ఆర్మీలో పనిచేసి రిటైర్ అయ్యాడు, ఎక్స్ సర్వీస్ మ్యాన్. ఆయనకి హెల్త్ ఇష్యూస్ వచ్చి హ్యాండిక్యాప్డ్ అయ్యాడు, ఒక కాలు చచ్చి పడిపోయింది. ఆయన బంక రాముకి 2016లో 148 గజాలు స్థలం అమ్మడం జరిగింది. దాని మీద తరచూ తగులు పడుతున్నారు. తగులు పడితే ఈరోజు ఈ పాత కర్ణవానిపాలెం జంక్షన్కి వచ్చేసరికి బంక రాము, వాళ్ళ అన్న కొడుకు అశోక్ ఇద్దరును కొబ్బరికాయలు నరికే కత్తులతోనే ఆయన అడ్డగించి ఆయన నరికి అక్కడికక్కడే చంపేశారు. ఇది ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఎందుకంటే ఈ మర్డర్ జరిగి 1 అవర్ అవుతుంది. ఇంకా పూర్తి వివరాలు తెలిసిన తర్వాత.